సోదరులారా, KHAMMAM లో గత ప్రభుత్వంలో పోలీస్కి ఇప్పుడు ప్రభుత్వంలో పోలీస్కి తేడా ఏముందో కొంచెం విషయాలు గతంలో చెప్పాను. ప్రస్తుతం ఉన్న సిపి గారు చాలా జాగ్రత్తగా, నిశితంగా, నిష్పక్షపాతంగా KHAMMAM లో గతంలో పెట్టిన అక్రమ కేసుల గురించి విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇదే కాదు, నాకున్న అవగాహన మేరకు ఏ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వ స్వభావాన్ని బట్టి ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యంగా పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. అయినప్పటికీ కొంతమంది, ఎక్కువ మంది అధికారులు నిజాయితీగా తమ విధులు నిర్వహించడానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది డొంక తిరుగుడు వ్యవహారం చేసి తమ వ్యక్తిగత ధోరణులతోటి అధికార దుర్వినియోగం చేసి వాళ్ళ స్వా స్వార్థం కోసం దాన్ని ఉపయోగించుకుంటారు. గత ప్రభుత్వంలో ఎక్కువ శాతం అది జరిగింది. ఇప్పుడున్న ఉదాహరణకి వాళ్ళ పేపర్లో వచ్చిన దాన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ముఖ్యమంత్రి పదవి స్వీకారం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అన్ని డిపార్ట్మెంట్లను చాలా సమర్థవంతంగా నిర్వహించడానికి, స్వేచ్ఛగా నిర్వహించడానికి, అవకతవకలు చేసిన వాళ్ళని ఆపరేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. అదే కాదు, HYDARABAD లోని పంజాగుట్ట పోలీసు స్టేషన్లో సంబంధించి హోంగార్డు దగ్గర నుంచి ఎస్ఐ వరకు అందరినీ సుమారు ఎనభై ఆరు మందిని బదిలీ చేసినట్టుగా తెలుస్తున్నది. కానీ ఈ క్రమంలోనే పరిశీలిస్తే KHAMMAM జిల్లా చరిత్రలో ముగ్గురు మంత్రులు వచ్చిన అవకాశం దొరికింది. ఇక్కడున్న ముగ్గురు మంత్రులు డిప్యూటీ CM గారు భట్టి గాని, రెవెన్యూ మంత్రి, ఇతర శాఖల మంత్రి పొంగులేటి గారు కానీ, రాజకీయ ధురంధరుడైన చాలా చాణక్యుడైన సుదీర్ఘకాలం రాజకీయాల్లో సుమారు నలభై నలభై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ప్రభుత్వంలో పరిపాలన చూసిన తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ చాలా జాగ్రత్తగా ప్రజలకి మనం ఏమీ చేయగలం, మంచి పరిపాలన ఎలా అందించగలమని తపన పడుతున్నట్టుగా నేటి వరకు అనిపిస్తున్నది. దీంట్లో భాగంగానే KHAMMAM లో ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలి, ఎవరిని ట్రాన్స్ఫర్ చేయొద్దు, ఎవరిని పెండింగ్లో పెట్టాలి, ఎవరి ఎవరి యొక్క జాతకాలు బయట తీయాలి అని ఆలోచిస్తున్నట్టుగా తెలిసింది. అందులో భాగంగానే మంచి సమర్థుడైన ఐఏ ఐపీఎస్ ఆఫీసరు ఇక్కడ పోలీస్ కమిషనర్గా వచ్చినట్టుగా కూడా తెలుస్తున్నది. ఆయన గారిని కూడా కలిసి మాట్లాడాలనుకుంటున్నాను, తర్వాత ఆలోచిద్దాం. అయితే ఈ క్రమంలోనే KHAMMAM లో గతంలో రౌడీలుగా ముద్రపడ్డ వాళ్ళు వాస్తవ రౌడీలా, పోలీసులు ముద్ర వేసిన రౌడీలా, పెట్టిన కేసులు సక్రమమా అక్రమమా, భవిష్యత్తులో అక్రమ కేసులు పెట్టొద్దు, రౌడీయిజాన్ని ప్రోత్సహించొద్దు, రౌడీలను అదుపు చేయాలి, రౌడీయిజాన్ని లేకుండా చేయాలి, వాళ్ళను కూడా పునరాలోచన కలిగేటట్టుగా పునరాలోచించుకునేటట్టుగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలని కూడా ఇప్పుడున్న సిపి సునీల్ దత్ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తున్నది.
అయితే ఏది ఏమైనా ప్రజలు మాత్రం ప్రశాంతంగా మొన్న ఎన్నికలు జరిగిన దగ్గర నుంచి ప్రభుత్వ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్రంలో కానీ దేశంలో ఇక్కడ జిల్లాలో కానీ ప్రశాంతంగా ఉన్నారు. అక్రమ కేసులు పడతారేమో, మా ఆస్తులు ఆక్రమిస్తారేమో అనే భయాందోళన లేదు. దానికి తగ్గట్టుగానే ఇక్కడ పోలీస్ పరిపాలన మొదలైందనేది సురక్ష అంటే పోలీసుకు కూడా నెలలో ఒక మాసపత్రిక వస్తుంది, గతంలో వచ్చేది, ఇప్పుడు వస్తుందో లేదో నాకు తెలియదు. సురక్ష అంటే మంచి రక్షణ కల్పిస్తాము ప్రజలకి, మనం మంచి రక్షణ ఎలా కల్పించాలి, మంచిగా ఎవరెవరు చేశారనేది దాంట్లో ఉదాహరిస్తూ మంచిగా చేయాలంటే వచ్చే ఆటంకాలేంటి, ఆ మంచి ఏంటి చెడు ఏంటి అనేది ఆ మాసపత్రికలో రాసేవాళ్ళు. కాబట్టి ఇప్పుడున్న సిపి సునీల్ దత్ గారు సుపరిపాలన, సురక్ష మంచిగా జరిగేటట్టుగా చర్యలు తీసుకోవాలని, అందుకు సంబంధించి మేము కూడా ఏం ఆలోచిస్తున్నామంటే ఏ డిపార్ట్మెంట్ అధికారులైనా కూడా ఇప్పటి వరకు పచ్చిగా వ్యవహరించి అడ్డంగా వ్యవహరించిన వాళ్ళ అంతు ఖచ్చితంగా చూడాలని, వాళ్ళకి జీవితంలో పనిష్మెంట్ జరగాలని, మళ్ళీ వాళ్ళని చూసి ఇంకోళ్ళు పొరపాట్లు చేయకూడదని తెలుసుకునే విధంగా చేయాలని చూస్తున్నాం. అలా విధంగానే ఇక్కడ ఏ డిపార్ట్మెంట్ అయినా మంచిగా పనిచేసే వాళ్ళందరికీ పూర్తి సహాయ సహకారాలు ఇవ్వాలని ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా, అలాగే పోలీసు డ్రెస్ లేకపోయినా ప్రజా పోలీసుగా వ్యవహరించి చట్టానికి లోబడి చిన్న చిన్న వచ్చే సమస్యల్ని వ్యక్తిగత సమస్యల్లోకి మేము వెళ్లకుండా ఎక్కువ మంది ప్రజలకు సంబంధించిన సమస్య తేలిగ్గా పరిష్కారం అయ్యే విధంగా, ఒకవేళ క్రిటికల్ అయినా కూడా సంబంధిత డిపార్ట్మెంట్ వారికి ఆ బాధితులందరి సంతకాలతోటి దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో అధికారులకి విన్నవించి దరఖాస్తులు చేసి తర్వాత పై అధికారులతో మాట్లాడి, అయినా కాకపోతే వారి సహకారంతో ఈ చట్టబద్ధంగా ధర్మబద్ధంగా ఎలా పరిష్కారం కావాలి, KHAMMAM లో వ్యక్తిగత తగాదాలు పెంచి పోషించకుండా ఎలా ఉండాలి, సామూహిక సమస్యలు ఎట్లా పరిష్కారం కావాలి, అక్రమార్కుల అంతు ఎట్లా చూడాలి, రౌడీయిజం లేకుండా ఎలా చూడాలి, రౌడీల అవసరం లేకుండా ఎలా చూడాలి, అసలు రౌడీలని గతంలో పోలీసులు పెంచి పోషించి వాటాలు పంచుకున్న విషయం కూడా వెలుగులోకి వచ్చింది. గతంలో పోలీస్ బోస్ బాస్ శ్రీధర్, ఆంజనేయులు, వినాయకుడు ఇటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో శైలజ, శ్రీలత, శ్రీ జి నరసింహారావు ఇటువంటి పెద్ద పెద్ద ముదుర్లు ఉన్నారు. మైనింగ్ అక్రమాల్లో తెలుసో తెలియకో తెలిసి వాటా ఉండో వాళ్ళ బలహీనత వల్లనో సంజయ్ కుమార్, గంగాధర్ లాంటి వాళ్ళు కూడా బలే బలయ్యే పరిస్థితి కానొచ్చింది. ఏదేమైనా రాజకీయ దుర్మార్గులున్న పరిపాలనలో KHAMMAM లో ఇది జరిగింది. అటువంటి దుర్మార్గ పరిపాలన ఇప్పుడు లేదు, అటువంటి మంత్రులు కాదు. ముఖ్యంగా KHAMMAM జిల్లా హెడ్ క్వార్టర్ సంబంధించిన మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, మార్కెటింగ్ శాఖ మంత్రి జౌలి ఆ, సహకార శాఖ మంత్రి కాబట్టి ఇది ఆయన యొక్క స్వభావానికి అనుకూలంగా ఉన్న శాఖే వచ్చింది. ప్రజలంతా ఆనందంగా ఉన్నారు. కాబట్టి రేపు తుమ్మల గారికి కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు కానీ, ఇంకా ఏ పార్టీ వాళ్ళైనా కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP దగ్గరకు కానీ, లేదంటే మా యొక్క సంస్థ సమాచార హక్కు ప్రచార వేదిక దగ్గరకు కానీ వస్తే మేము వీలైనంత టైప్కి అయ్యే ఖర్చులు మాత్రమే ఆ టైపిస్ట్కి ఇవ్వమని, అట్లాగే వీడియోగ్రాఫర్కి సంబంధించి వారికి నెలవారీ వేతనం ఇవ్వాలి కాబట్టి వారికి అయ్యే ఖర్చులు స్వచ్ఛందంగా వాళ్ళకి ఇష్ట ప్రకారం ఇవ్వమని మేము తెలియజేసి, మేము ఇది బిజినెస్ బిజినెస్ కోసం, వ్యాపారం కోసం, డబ్బులు సంపాదించడం కోసం దీన్ని నిర్వహించట్లే. కేవలం ప్రజలకి సర్వీస్ చేయాలన్నా, స్వచ్ఛందంగా సర్వీస్ చేయాలన్నా ఒక ఆఫీస్ ఉండాలి కాబట్టి, ఇంటికి మాది అద్దె ఇల్లు కాబట్టి అద్దె ఇంట్లోకి రావైతే కాదు, సొంత ఇల్లు అయినా కూడా ఇంటికాడ నిర్వహించేది కాదు కాబట్టి ఏదో ఒకటి మాకు సెక్యూరిటీ ఉండే కార్యాలయం తీసుకున్నాం. దాన్ని నిర్వహించలేకపోతే ఇదే ప్రభుత్వానికి తెలియజేసి మా స్వచ్ఛంద సంస్థకి నియమ నిబంధనలకి లోబడి మాకేదన్నా చిన్న రెండు గదుల కార్యాలయం ఇస్తే అక్కడి నుంచి ఇంకా తేలిగ్గా ప్రజలకి సర్వీస్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఇప్పుడున్న పోలీసు వారికి, మంచి పోలీసు వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ వారి యొక్క విధులు సక్రమంగా నిర్వహించడానికి మా వంతు బాధ్యతగా, బాధ్యత కలిగిన సంస్థలుగా SAMACHARA PRACHA VEDIKA కానీ, B M A P YouTube channel BMAP India కానీ, లేదంటే మా యొక్క రాజకీయ వేదిక TELANGANA జనవేదిక స్వచ్ఛంద సంస్థ కానీ మేము అలా పనిచేయాలని నిర్ణయించుకున్నాం. గతంలో మా నేపథ్యం అంతా కూడా నా వయసు యాభై ఐదు సంవత్సరాలైనా గత నలభై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉమ్మడి KHAMMAM జిల్లా అంతటా TELANGANA రాష్ట్రంలో తిరిగి ఉన్నాను కాబట్టి ఎప్పుడు కూడా నేను ప్రజలకు వ్యతిరేకంగా లేను. ప్రజల నుంచి చెడ్డ పేరు తెచ్చుకోలేదు, ఏ అధికారి నుంచి కూడా చెడ్డ పేరు తెచ్చుకోలేదు. చెడ్డ అధికారులకి మాత్రమే నేను వ్యతిరేకంగా ఉన్నాను. చెడ్డ వాళ్ళు అధికారులైనా రాజకీయ నాయకులైనా వాళ్ళు ఎంత మునగాళ్ళైనా వాళ్ళకి వ్యతిరేకంగానే ఉంటాను. ఈ మంచి చేయడం కోసం చేసే ప్రయాణంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగితే సర్దిద్దుకుంటాం. ఎవరు విమర్శించినా, ఎవరు సూచించినా, ఎవరు హెచ్చరించినా దాన్ని సావధానంగానే తీసుకుంటాం. ఇప్పుడున్న సునీల్ దత్ గారికి మేము మళ్ళీ పర్సనల్ కలిసి కూడా మాట్లాడతాం. అదేవిధంగా COLLCTR విపి గౌతమ్ గారు కూడా గతంలో ఏం జరిగిందో అనేది పక్క పెట్టేసి గతం గత, కానీ ఇప్పుడు ఆ కొత్త ప్రభుత్వం మారంగానే కొత్త సంవత్సరం ఎంటర్ అయ్యేటప్పుడే వెంటనే ఆయన చాలా చర్యలు తీసుకున్నారు. ఏమని, ఏదైతే దుర్మార్గులు గతంలో బీఆర్ఎస్ నేతగా ఉండి అక్రమాలు చేశాడో వాళ్ళ కుటుంబం చేసిన అక్రమ క్రమబద్ధీకరణని నేల కూల్చారు. ఆ తర్వాత జైలుకు పంపించారు పోలీసు వారు. ఇట్లా క్రమంగా నెలకొకరిని జైలుకు పంపించేది ఇంకా చాలా మంది ఉంది. అధికారుల్లో అధికారుల్లో జైలుకు పోవాల్సిన అర్హత కలిగిన వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు. ఆ అధికార పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ లిస్టు కూడా త్వరలోనే బయట పెడతాం, తెలియజేస్తాం. కాబట్టి ఇప్పుడున్న COLLCTR గారు ఐపీసీ ఐఏఎస్ గారు, ఐపీసీ ఐపీఎస్ సునీల్ దత్ గారు మంచి పరిపాలన చేయాలని, అదే సమయంలో వారిద్దరిని మేము కలిసినప్పుడు చాలా విషయాలు ప్రజా సమస్యలకు సంబంధించి, ప్రభుత్వ ఆస్తులకు సంబంధించి అక్రమాలు ఏం జరిగాయో ఇప్పటికైనా వారు స్వయంగా వెళ్ళి పరిశీలించి అందరం కలిసి వారు జీతం తీసుకున్నా మేము జీతం తీసుకోకపోయినా ప్రభుత్వ ప్రజల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తామని తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకి సమస్యలు వచ్చినా కూడా మేము చేదోడు వాడుగా వాదోడుగా ఉంటాం. సమాచార హక్కు చట్టాన్ని సద్వినియోగం మాత్రమే చేయడానికి మేము మా కళాన్ని ఆయుధంగా ఉపయోగించుకొని పోలీసు వారు తుపాకీ తగిలించుకుంటే ఏపీ ఏకే ఫార్టీ సెవెన్ తగిలించుకుంటే ఎంతగా ప్రజలకి రక్షణ కల్పించడానికి సూచికగా ఉంటుందో మేము కూడా మా కళాన్ని ఆయుధంగా ధరించి మేము ప్రజల కోసం స్వచ్ఛంద సైనికులుగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP వీడియోని ఎక్కువ మందికి సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. మనందరం ఐక్యంగా ప్రజల కోసం కృషి చేద్దామని. నమస్తే.